ఈ సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి భక్తుడైన సొలొమోను గారు రాసినటువంటి పరమగీతముల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఐదో వాక్యాన్ని ఒకసారి చదువుదాం. పరమగీతముల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఐదో వాక్యం చదువుదాం.
తన ప్రియుని మీద
తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చుచున్నది యవతే.
అరణ్య
చాలు. చూడండి, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పరమగీతముల గ్రంథము అర్థం చేసుకోవడానికి కొంచెం మనం ఇది ఆత్మీయ కోణంలో ఆలోచన చేయాలి. ఎప్పుడు చెప్పినా పరమగీతముల గ్రంథములో ప్రియుడు ప్రియురాలు అన్న పదాలు ఉపయోగించబడతాయి. అయితే ఇది శరీర సంబంధమైన ప్రియుడు ప్రియురాలు కాదు, కానీ ఆత్మ సంబంధముగా ప్రియుడు అంటే దేవుడు, ప్రియురాలు అంటే సంఘము. కాబట్టి ఈ పరమగీతముల గ్రంథంలో భక్తుడైన సొలొమోను గారు రాస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో అతడు పలుకుచున్నటువంటి మాట ఏంటంటే, అరణ్యములో అరణ్యములో దేవుని మీద లేదా తన ప్రియుని మీద ఆనుకొని వచ్చుచున్నటువంటి ఈ స్త్రీ ఎవరు అని అడుగుతూ ఉన్నాడు. ఇక్కడ ఆ స్త్రీ, ఆ ప్రియురాలంటే ఎవరు? సంఘము. ఎవరి మీద ఆనుకొని వస్తుందంట? ప్రియుని మీద, అంటే దేవుని మీద ఆనుకొని వచ్చుచున్నటువంటి ఈ స్త్రీ ఎవరు అన్న మాటను గురించి ఆలోచన చేసే ఈ సమయంలో కొన్ని నిమిషాలు మనము ఈ ఈ ఒక లైన్ మాత్రం ఆలోచన చేద్దాం. తన ప్రియుని మీద ఆనుకునినటువంటి సంఘం అంటే సంఘం అనగానే దేవుని మీద ఆనుకునేదై ఉండాలి. విశ్వాసులు అనగానే దేవుని మీద ఆధారపడే వాళ్ళై ఉండాలి. ఈరోజు భక్తుడైనటువంటి సొలొమోను గారు ఆ భావరూపములో అతడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, సంఘము దేవుని మీద ఆనుకొని ఎక్కడొస్తుందంట? అరణ్య మార్గమున. అరణ్యం అనగానే శ్రమలకు సాదృశ్యం అనుకోండి, శోధనలకు, మన జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలకు, బాధలకు సాదృశ్యంగా అనుకుంటే, సంఘము శ్రమల గుండా వెళ్ళుచున్నప్పుడు కూడా, నిందలు అవమానాల గుండా ప్రయాణిస్తున్నప్పుడు కూడా ఎవరి మీద ఆనుకొని ఉండాలి? దేవుని మీద ఆనుకొని ఉండాలి. ఈరోజు మనం ఆలోచన చేస్తే దేవుని మీద ఆనుకుని జీవించినంత కాలము మనము ఆశీర్వాదకరంగా ఉంటాము. శ్రమలు వచ్చినప్పుడు దేవుని విడిచిపెట్టే స్వభావం కలిగి ఉన్నారు చాలామంది. అయితే దేవుని వాక్యం తెలియజేస్తుంది అంటే, ఇక్కడ సంఘానికి సాదృశ్యంగా ఉన్నటువంటి ప్రియురాలు అరణ్యము వంటి మార్గములలో కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు, తన ప్రియుని మీద ఆనుకోవడం మానివేయలేదు. కాబట్టి ఈరోజు అన్నీ బాగున్నప్పుడు మాత్రమే దేవుని మీద ఆను ఆనుకొని, అన్నీ ఆరోగ్యంగా ఉండి అన్నీ అనుకూలమైన పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రమే దేవుని మీద ఆధారపడి, కొంచెం అరణ్యం లాంటి పరిస్థితులు మన జీవితంలోకి రాగానే, కష్టాలు నష్టాలు ఇరుకులు ఇబ్బందులు మన జీవితంలోనికి రాగానే మనం ఎప్పుడైతే దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోతామో ఆ విధంగా కాకుండా అరణ్య మార్గమున కూడా తన ప్రియుని మీద ఆనుకున్న సంఘము వలె మనం కూడా ఎల్లప్పుడూ దేవుని మీద ఆనుకొని ఉండాలి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే దేవుని మీద ఆధారపడడం ద్వారా లేదా దేవుని మీద ఆనుకోవడం ద్వారా మనకు కలిగే ప్రయోజనాలు ఏంటో చాలా క్లుప్తంగా మనం వినే ప్రయత్నం చేద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒకసారి యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనాన్ని ఒకసారి చదువుదాం. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడో వాక్యం.
ఎవని మనసు
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వారిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. చాలు. ఇక్కడ చూడండి, దేవుని మీద ఆనుకోవడం వలన కలిగేటువంటి మొదటి ప్రయోజనం ఏంటంటే మన జీవితాల్లో పూర్ణ శాంతి కలుగుతుందంట. దేవుని మీద ఆధారపడితేనే, దేవుని మీద ఆనుకుంటేనే మన జీవితం ఏముంటుందంట? పూర్ణమైన శాంతి సమాధానం ఉంటుంది. ఏదో ఒక అర్ధగంట సమాధానంగా ఉండి తర్వాత మరలా యథావిధిగా కలవరపడిపోవడం కాదు, కానీ సంపూర్ణమైన సమాధానం, సంపూర్ణమైన మనశ్శాంతి ఎక్కడుంటుందంట? దేవుని మీద ఆనుకున్నప్పుడు. లోకంలో ఉన్నప్పుడు కాదు, మనుషుల మీద ఆధారపడినప్పుడు కాదు, వ్యర్థమైన వాటి మీద మనస్సు ఉంచినప్పుడు కాదు, కానీ మన మనస్సు ఎప్పుడైతే దేవుని మీద ఆనుకుంటుందో మనకు పూర్ణమైన శాంతి కలుగుతుంది అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఏ పరిస్థితి అయినా సరే, కొన్నిసార్లు అన్నీ బాగున్నప్పుడు మాత్రమే దేవుని మీద ఆధారపడతాం, అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే దేవుని మీద విశ్వాసం ఉంచుతాం. కానీ ఎప్పుడైతే కొంచెం కష్టం రాగానే, కొంచెం ఇబ్బంది రాగానే, కొంచెం ఇరుకు అనిపించగానే ఏం చేస్తుంది మన మనస్సు? దేవుని విడిచిపెట్టాలని అనిపిస్తుంది. ఏమంతేనా? బాగా కష్టాల్లో ఉండి కూడా దేవుని ఆరాధిస్తామా? కానీ అట్లా ఆరాధించమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అరణ్య మార్గములో కూడా ప్రియుని మీద ఆనుకున్న సంఘము వలె మనం కూడా కష్టాల్లోనూ నష్టాల్లోనూ ఇరుకులు ఇబ్బందుల్లోనూ దేవుని మీద ఆనుకోవడం మానివేయకూడదు. కాబట్టి ఎవరి మనస్సు అయితే దేవుని మీద ఆనుకుంటుందో వారికి పూర్ణ శాంతి కలగజేస్తానంటాడు దేవుడు. చాలా సందర్భాలలో యేసుక్రీస్తు వారు స్వస్థపరిచిన ప్రతి సందర్భంలోనూ బాగుపరచబడిన తర్వాత ఏమంటాడంటే, నీ విశ్వాసమే నిన్ను బాగు చేసింది, సమాధానము గలదానవై వెళ్ళుము అంటాడు. ప్రతి సందర్భాల్లో, చాలా సందర్భాల్లో మనం లూకా సువార్తలో చూస్తాం. చూడండి ఒకసారి లూకా సువార్త ఏడవ అధ్యాయము ఆఖరి వచనంలో అనేకమైన విస్తారమైన పాపములు చేసినటువంటి ఒక పాపాత్మురాలైన స్త్రీని దేవుడు క్షమించిన తర్వాత ఆమె తన కన్నీళ్లతో యేసుక్రీస్తు వారి పాదములు కడిగి తన తల వెంట్రుకలతో తుడిచి తమ పాపములన్నింటిని ఒప్పుకొని విడిచిపెట్టిన తర్వాత దేవుడు ఏమంటాడు చూడండి యాభై వచనంలో, ఆ నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గల దానవైపోము.
వారిని
లోకములో ఎంతకాలమున్నా ఆమెకు రక్షణ లేదు. లోకములో ఎవరి దగ్గరికి వెళ్ళినా ఆమె పాపములు క్షమించబడవు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చిందో, దేవుని మీద ఆధారపడిందో, దేవుడు మాత్రమే నాకు రక్షణ దయచేస్తాడు, సమాధానం దయచేస్తాడని ఎప్పుడైతే ఆయన మీద తన మనస్సును ఆనుకునేటట్టు చేసిందో అప్పుడు ఆమెకు సమాధానం కలిగిందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎనిమిదో అధ్యాయంలో కూడా పన్నెండేళ్ల రక్తస్రావ రోగి స్త్రీతో దేవుడు మాట్లాడతాడు చూడండి. ఒకసారి నలభై ఎనిమిదో వచనం చదవండి. అందుకాయన, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గల దానవైపొమ్ము. ఇక్కడ చూడండి, ఎవరితో మాట్లాడిన దేవుడు సమాధానము గల దానవైపొమ్ము అంటాడు. మీరు మనశ్శాంతిగా బ్రతకండి, పూర్ణమైన శాంతి కలిగి జీవించండి అంటాడు దేవుడు. ఆ సమాధానం ఎప్పుడు వచ్చిందంటే దేవుని దగ్గరకు వచ్చినప్పుడు. ఏమా ఎప్పుడు వచ్చిందంట? దేవుని దగ్గరకు వచ్చినప్పుడు. అందుకనే యెషయా భక్తుడు కూడా అన్నాడు, ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటుందో, ఎవరి మనస్సు అయితే నీ పైన ఆధారపడుతుందో వారికి సమాధానం, వారికి పూర్ణ శాంతి కలుగజేస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దేవుని మీద ఆనుకోగలిగితే మనకు కలిగే మొదటి ఆశీర్వాదం ఏంటంటే పూర్ణమైన శాంతి కలుగుతుంది, లేదా సమాధానం కలుగుతుందని రాసుకోండి, లేదా నెమ్మది కలుగుతుందని రాసుకోండి. రెండవదిగా మనం చూడగలుగుతాం, దేవుని మీద ఆనుకుంటే మనకు మన జీవితంలో ఏం కలుగుతుంది అని ఆలోచన చేస్తే, అపొస్తలుల కార్యముల గ్రంథములో భక్తుడైనటువంటి పౌలు బర్నబాల గారి జీవితంలో దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం ఈకొనియ అనే పట్టణంలో చూస్తాం చూడండి. అపొస్తలుల కార్యముల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మూడవ వాక్యం చదువుదాం. కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి. చాలు, ఇక్కడ చూడండి, పౌలు బర్నబాలు ఈకొనియ అనే పట్టణంలో, ఈకొనియ అనే ప్రాంతంలో సువార్త చేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారే నిజమైన దేవుడని, ఆయనే నిజమైన దేవుని కుమారుడని బోధిస్తూ ఉన్నారు. బోధిస్తూ ఉండగా అనేకులు యూదులు రక్షణ పొందారంట. మొదటి వచనంలో మనం చూస్తే చూడండి, మొదటి వచనం ఒకసారి, ఈకొనియాలో జరిగినదేమనగా వారు కూడి యూదుల సమాజ మందిరములో ప్రవేశించి తేటగా బోధించినందుకు అనేకులు యూదులను గ్రీసు దేశస్థులను విశ్వసించిరి. వారు దేవుని మీద ఆనుకొని ధైర్యముగా బోధించినందుకు అనేకులు రక్షణలోనికి వచ్చారంట. అయితే మూడవ వచనంలో మనం చూసాం కదా, వారు ప్రభువును ఆనుకొని ధైర్యముగా మాట్లాడారంట. ఇప్పుడు దేవుని మీద ఆనుకుంటే మనకు ధైర్యం కలుగుతుంది. ఏ పరిస్థితుల్లోనైనా, కొన్నిసార్లు ఎంత ధైర్యవంతులైనా శ్రమలు రాగానే కృంగిపోతుంటారు, శ్రమలు రాగానే, ఇరుకులు ఇబ్బందులు రాగానే మెత్తబడిపోతుంటారు. అయ్యో ఇక నా వల్ల కాదు అని అనే పరిస్థితుల్లోనికి వచ్చేస్తుంటారు. అయితే ఎప్పుడు దే ఎప్పుడైతే మనం దేవుని మీద ఆధారపడతామో, ఎప్పుడైతే దేవుని మీద ఆనుకుంటామో అప్పుడు మనకు బహుధైర్యం కలుగుతుంది. ఆ రోజు పౌలు బర్నబాలు సువార్త చెప్తుంటే వేల మంది దేవుని వాక్యాన్ని విశ్వసించిరి. యూదులు, గ్రీసు దేశస్తులు దేవుని నమ్ముకోవడానికి వారు ఎంత ధైర్యంగా వాక్యాన్ని బోధించారో చూడండి.
ఆ ధైర్యం వారికి ఎక్కడి నుంచి వచ్చిందంట? దేవుని మీద ఆనుకొని పరిచర్య చేసినందుకు. రెండవ వచనంలో చాలామంది వ్యతిరేకించినట్టుగా కూడా చూస్తాం. చూడండి, అయితే అవిధేయులైన యూదులు అన్యజనులను పురికొల్పి వారి మనస్సులలో సహోదరుల మీద పగ పుట్టించిరి. అక్కడ ధైర్యంగా సువార్తను ప్రకటిస్తుంటే సాతాను చేసే పని సాతాను చేశాడు. కొంతమందిని రెచ్చగొట్టాడంట, ఒరే ఈ పౌలు బర్నబాలు మనకు లేని మతాన్ని అంటగడుతున్నారు, లేని వ్యక్తిని బోధిస్తున్నారు, అబద్ధమైన క్రీస్తును బోధిస్తున్నారు, ఇదిగో క్రీస్తే దేవుడు అంటున్నారు కనుక ఈ అబద్ధ సువార్తను ఎలాగైనా ఆపాలి అని చెప్పి కొంతమందిని రెచ్చగొట్టి రాళ్లతో కొట్టి చంపడానికి వచ్చారంట. అంత భయంకరమైన పరిస్థితుల్లో కూడా వారు ఎలా బోధించారంట? ధైర్యముగా మాట్లాడుతూ ధైర్యముగా సువార్తను బోధించారు. అనేకులు రక్షణలోనికి వచ్చారు. యూదులు, గ్రీసు దేశస్తులు విశ్వాసముంచే స్థాయిలోనికి వచ్చారంటే ఆ పరిస్థితుల్లో కూడా ఎక్కడైనా వాక్యం చెప్తే చంపేస్తామని ఆ ఖండితముగా అనేకులను రెచ్చగొట్టినప్పుడు కూడా ఆ పరిస్థితుల్లో కూడా అంత ధైర్యంగా బోధించగలిగారంటే కారణం ఏంటంట? దేవుని మీద ఆనుకున్నందుకు. కాబట్టి మనం కూడా దేవుని మీద ఆనుకుంటే, మన మనస్సు దేవుని మీద ఆధారపడితే మనకు కలిగే రెండవ ఆశీర్వాదం ఏంటంటే ధైర్యం కలుగుతుంది. ఏ పరిస్థితి అయినా మనం కృంగిపోకుండా ధైర్యంగా నిలవబడగలుగుతాం. ఎప్పుడంటే దేవుని మీద ఆనుకున్నప్పుడు. యేసుక్రీస్తు వారిని సిలువకేసి కొట్టినప్పుడు తన దగ్గర ఉన్న తన చుట్టుపక్కల ఉన్న శిష్యులందరూ ఏమైపోయారు? పారిపోయారు. మనం చూస్తాం ఇరవై ఆరో అధ్యాయంలో అనుకుంటా చూడండి ఒకసారి, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయంలోనికి రండి. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వాక్యం, ఇరవై ఆరో వచనం చదవండి.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెప్పెను.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఉమ్.
తర్వాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
ఆ, చాలా ఇక్కడ చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువ మీద ఉన్నప్పుడు, శిలువ మీద వ్రేలాడదీయబడినప్పుడు కూడా అందరు శిష్యులు పారిపోయినా యోహాను భక్తుడు ఎక్కడున్నాడు?
ఆయన
సిలువ వేసిన దగ్గరే ఉన్నాడు, కపాలమనబడిన స్థలములోనే ఉన్నాడు. అందరూ పారిపోయారు, నేనొక్కడినే మిగిలిపోతే నన్ను కూడా చంపేస్తారేమో పిరికి వాళ్ళ భయపడలేదంట. ఎక్కడున్నాడు? ఎక్కడైతే కొడుతున్నారో, ఎక్కడైతే తిడుతున్నారో, ఎక్కడైతే సిలువ వేసి చంపేస్తున్నారో అక్కడే ఉన్నాడు. కారణం ఏంటంటే అంత ధైర్యం ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని మీద ఆనుకున్నందుకు. మనం పద్మూడో వచ్చిన పదమూడో అధ్యాయంలో ఆ మాటలు చూస్తాం చూడండి ఒకసారి. పదమూడో అధ్యాయము ఇరవై మూడో వాక్యం చదవండి.
ఆయన
ఆయన ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను.
ఆయన శిష్యులలో యేసు
యేసు ప్రేమించిన శిష్యుడు ఎవరు? యోహాను గారు. యోహాను దేవుని ప్రేమించిన శిష్యుడు, లేదా దేవుడు యోహానును ప్రేమించాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అక్కడ కల్వరి సిలువలో ఆ కపాలమనబడిన స్థలంలో కూడా అందరూ పారిపోయినా తాను ఒక్కడు ఎందుకు అంత ధైర్యంగా నిలవబడ్డాడంటే పదమూడో అధ్యాయంలో మనం చదివాం, ఆయన ఎక్కడున్నాడంట? యేసుక్రీస్తు వారి రొమ్మున ఆనుకుని ఉన్నాడు. అందుకే దేవుని మీద ఆనుకున్న వారికి అలా ధైర్యం కలుగుతుంది. కొడుతున్నా, తిడుతున్నా, సిలువలో వేలాడదీస్తున్నా సరే అక్కడ ధైర్యంగా నిలవబడగలిగాడంటే అంత ధైర్యం ఆయనకి ఎక్కడి నుంచి వచ్చిందంట?
దేవుని మీద ఆనుకున్నందుకు. ఈరోజు దేవుని మీద మనం కూడా ఆధారపడగలిగితే ప్రతి పరిస్థితుల్లోనూ మనకు కూడా ధైర్యం వస్తుందని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. పౌలు బర్నబాలకు కూడా అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే వారు ప్రభువును ఆనుకొని అన్న పదం చూస్తాం. ఇక్కడ యోహానుకు అంత ధైర్యం ఎందుకు వచ్చిందంటే అతడు దేవుని మీద ఆనుకొని అని చూస్తాం. అంటే దేవుని మీద ఆనుకుంటే ఏం కలుగుతుందంట? ధైర్యం కలుగుతుంది. దేవుని మీద ఆనుకుంటే మనకు ధైర్యం వస్తుంది. ఏ పరిస్థితినైనా ఎదిరించగలనైనా ధైర్యం వస్తుంది. ఏ శ్రమనైనా, ఏ శోధనైనా, ఏ నింద, అవమానమైనా, హేళనైనా, దూషణైనా వాటన్నింటిని జయించగలిగేంత ధైర్యం ఎప్పుడు వస్తుందంట? దేవుని మీద ఆనుకున్నప్పుడు. మనకు సంపూర్ణమైన శాంతితో పాటు ఏం కలుగజేస్తాడంటే దేవుడు ధైర్యం కలుగజేస్తాడు. ఇక ధైర్యం వస్తే ఏం చేయాలి మనం? ఏం చేయాలమ్మా ధైర్యం వస్తే? సువార్త ప్రకటించాలా, గొడవలు పడాలా? ధైర్యం వచ్చేది కదా అని ఇంటి పక్కల మీద వేరు. ఇంతకు ముందులాగా కాదు, ఇప్పుడు నేను ఇప్పుడు రా చూసుకుందామనేరు. ఇంతకుముందు అంటే బలహీనంగా ఉంటే ధైర్యం లేకుండా భయం ఉండే, ఇప్పుడు దేవుని మీద ఆనుకుని ఇప్పుడు రా చూసుకుందామనేరు. దేవుని మీద ఆనుకుంటే ధైర్యం వస్తుంది, కానీ మనం కొట్లాడడానికి కాదు. దేనికోసం వస్తుందంట? దేవుని సువార్తను ధైర్యంగా ప్రకటించడానికి. అందుకే యూదులలో, గ్రీసు దేశస్తులు ఎందుకు సువార్తను విశ్వసించగలిగారంటే వీరంత ధైర్యంగా బోధించారు. యేసే క్రీస్తని రూఢిగా బోధించారు. ఆ ధైర్యాన్ని వాళ్ళు ఏదో సొంత పనులకు ఉపయోగించుకోలేదు, దేవుని సువార్తను ప్రకటించడానికి వాడుకున్నారు. కనుక దేవుని మీద ఆనుకుంటే మనకేం కలుగుతుందంట? ధైర్యం కలుగుతుంది. మూడవదిగా మనం చూస్తాం చూడండి, లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఇరవై మూడవ వచనం చదువుదాం ఒకసారి.
ధనవంతుడు. అప్పుడు అతడు పాతాళ
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూచి.
కన్నుల దూరం నుండి
ఇక్కడ చూడండి, లాజరు ఎక్కడున్నాడంటే అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. అంటే అతడు పరలోకములో లేదా పరదైసులో అతడు నెమ్మది పొందుచున్నాడు. అంటే అక్కడే అబ్రహాము రొమ్మున ఆనుకోగలుగుతున్నాడంటే అతడు భూమి మీద ఉన్నప్పుడే దేవుని మీద ఆనుకొని ఉండాలి. భూమి మీద దేవుని మీద ఆధారపడకుండా అబ్రహాము రొమ్మున ఆనుకునే అవకాశం రాదు. కాబట్టి ఈ పేదల ఈ బీద లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడంటే చనిపోకముందే భూమి మీద దేవుని మీద ఆనుకున్నాడని మనకు అర్థమవుతుంది. ఆ పక్కనే ఉన్నటువంటి ధనవంతుడు పాతాళంలో యాతన పడుచున్నాడు. ఎందుకు? అతడు దేవుని మీద ఆనుకొననందుకు, దేవుని మీద ఆధారపడనందుకు. ఈరోజు దేవుని మీద ఆనుకుంటే నిత్య జీవం కలుగుతుంది, పరదైసులో నెమ్మది కలుగుతుంది. నెమ్మది కలిగినటువంటి జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడంటే మనం దేవుని మీద ఆనుకున్నప్పుడు. కాబట్టి మూడవదిగా దేవుని మీద ఆనుకుంటే ఏం కలుగుతుందంట? నిత్య జీవం కలుగుతుంది. పరదైసులో మనకు దేవుడు స్థలం ఇస్తాడు, పరలోక రాజ్యానికి చేర్చుకుంటాడు, నిరంతరం దేవునితో పాటు నివసించగలిగే కృపనిస్తాడు దేవుడు. ఎప్పుడు అంటే మనం దేవుని మీద ఆనుకున్నప్పుడు. బీదవాడైనా పేదవాడైనా లాజరు దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని మీద ఆనుకున్నాడు గనక చనిపోయిన తర్వాత నిత్య జీవంలో పరదైసులో నెమ్మది పొందుతున్నాడు. ధనవంతుడు దేవుని మీద ఆధారపడనందుకు ఎక్కడున్నాడు? పాతాళములో యాతన పడుచున్నాడంట. ఈరోజు మన మన జీవితంలో ఇంకా దేవుడు మనకు ఆయుష్కాలం ఇచ్చినప్పుడే దేవుని మీద ఆనుకోగలిగితే మనకు కూడా దేవుడు నిత్య జీవాన్ని ఇస్తాడు. దేవుని మీద ఆధారపడకుండా మన ఇష్టానుసారంగా మనం జీవించామనుకోండి, మనం చాలామంది వ్యక్తులను చూస్తాం. ఇశ్రాయేలీయుల మొదటి రాజు అయినటువంటి సౌలును దేవుడు ఏరుకోరి తెచ్చుకున్నాడు. అందరిలో చాలా శ్రేష్టమైన వాడని, అందమైన వాడని, చాలా దేహ దారుఢ్యం కలిగిన వాడని, చాలా ఎత్తైన వాడని రాజైన సౌలును దేవుడు ఏరికోరి తెచ్చుకుంటే రెండు సంవత్సరాలు బాగానే ఉన్నాడు. కానీ రెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఇంకా దేవుని మాట వినడం మానేశాడు. రెండు సంవత్సరాల వరకు దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని మీదే ఆనుకున్నాడు. కానీ ఎప్పుడైతే ఇంకా రెండు సంవత్సరాలు గడిచిపోయాయో ఇంకా దేవుడు దేవుని మాట ఇంకా అవసరం లేదనుకున్నాడేమో. దేవుని మాట తీసేసి సొంత చిత్తాన్ని, సొంత ఇష్టాన్ని నెరవేర్చే ప్రయత్నం చేశాడు. అందుకనే అతడు చనిపోయే ముందు తన కత్తి మీద అతడు ఆనుకొని చనిపోయాను అన్న మాట చూస్తాం సమూయేలు గ్రంథంలో. చూడండి ఒక మాట, రెండవ సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనంలో మనం చూస్తాం చూడండి.
గిల్బోవ పర్వతమునకు నేను
గిల్బోవా పర్వతమునకు నేను అకస్మాత్తుగా వచ్చినప్పుడు సౌలు తన ఈట మీద ఆనుకొని ఉండెను.
సౌలు తన ఈట మీద
ఇక్కడ ఒక అమాలేకీయుడు దావీదుతో చెప్తున్నటువంటి మాటలు, అయ్యా ఇదిగో రాజైన సౌలు తన ఈటె మీద ఆనుకొని ఉన్నాడు. బ్రతికినంతకాలం దేవునికి వ్యతిరేకంగా జీవించాడు. నలభై సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించిన రెండు సంవత్సరాలు మాత్రమే దేవుని మీద ఆధారపడి దేవుని మీద ఆనుకున్నాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు దేవునికి వ్యతిరేకంగా జీవించాడంట. దేవుని భయం లేకుండా జీవించాడు. కర్ణ పిశాచాల దగ్గరికి వెళ్తున్నాడు, అన్యుల దగ్గరికి వెళ్తున్నాడు, విగ్రహారాధన చేస్తున్నాడు, వ్యర్థమైన వాటి వైపు తిరుగుతున్నాడు, వాటిపైన ఆధారపడి వాటి వైపు ఆనుకున్నాడు. కనుక ఇప్పుడు చనిపోయే పరిస్థితుల్లో దేని మీద ఆనుకోవాల్సి వచ్చింది? తన కట్టి తన తన ఈట మీద ఆనుకున్నట్టుగా దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనం భక్తుడైన సంసోను గారి జీవితంలో కూడా చూస్తాం. సంసోను గారు కూడా బంధించబడినప్పుడు చూస్తాం చూడండి, న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయంలోనికి రండి ఒకసారి. అతడు కూడా చనిపోయే ముందు దేని మీద ఆనుకున్నాడు అని మనం చూస్తే పదహారో అధ్యాయము ఇరవై ఆరో వచనం ఒకసారి చదవండి. పదహారు ఇరవై ఆరు.
తన చేతిని
సంసోను తన చేతిని పట్టుకొని నా బంటుల బంటుతో ఇట్లనెను, ఈ గుడికి ఆధారముగానున్న స్తంభములను నన్ను తడవనిచ్చి విడువుము, నేను వాటి మీద ఆనుకొనేదను.
ఈ గుడికి ఆధారం నేను
చనిపోయే ముందు దాగోను గుడిలో, అన్య దేవతల గుడిలో కట్టవేయబడ్డాడు, బంధించబడ్డాడు. బంధించబడినప్పుడు అతడు ఈ దేని మీద ఆనుకోవాలని ఆశపడుతున్నాడు? ఆ స్తంభాల మీద ఆధారపడ్డాడు. స్తంభముల మీద ఆనుకోవాలనుకున్నాడు. దేవుని మీద ఆధారపడవలసిన వాడు, దేవుని మీద ఆనుకోవాల్సిన వాడు దేని మీద ఆనుకుందాం అనుకుంటున్నాడు? ఇప్పుడు ఆ ఆ దేవతా గుడి స్తంభముల మీద ఆనుకుంటాను అని ఆశపడుతూ తన బట్ బంటును ఆ పక్కనున్న ఆ సైనికునితో చెప్తున్నాడు, ఒరేయ్ కొంచెం నన్ను ఆ స్తంభం దగ్గరకు తీసుకెళ్ళరా, నేను దాని మీద ఆనుకుంటానంటాడు. దాని మీద ఆనుకున్న తర్వాత ఆ స్తంభాల మీద చేతులు పెట్టి దేవుని వైపు చూస్తాడు. ప్రభా, ఈ ఒక్కసారికి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా, ఈ ఫిలిష్తీయులందరి నిమిత్తమై ఒక్కసారి నన్ను పగ తీర్చుకొని నిమ్మని ప్రాధేయపడితే దేవుడు మరలా అతనికి బలాన్ని ఇచ్చాడు. అయితే తాను ఆ గుడిలో ఉన్న వారందరూ చనిపోయారు. ఆ రెండు స్తంభాలను పట్టుకొని వాటిని త్రోసివేసినప్పుడు ఆ స్లాబ్ అంతా కూలిపోయి ఆ గుడిలో ఉన్న వారందరూ చనిపోయారంట.
అయితే దేవుని మీద ఆధారపడవలసినటువంటి సంసోను దేని మీద ఆధారపడ్డాడు? దేని మీద ఆనుకోవడానికి ఇష్టపడ్డాడు? గుడి స్తంభాల మీద ఆనుకోవాలనుకున్నాడు. దేవుని మీద ఆనుకోవాల్సినటువంటి రాజైన సౌలు దేవుని మీద ఆనుకోనందుకు చనిపోయే పరిస్థితుల్లో ఈట మీద ఆనుకోవాల్సి వచ్చింది. దేవుని మీద ఆనుకోనందుకే ధనవంతుడు నిత్య జీవాన్ని కోల్పోయాడు. దేవుని మీద ఆనుకున్నందుకు, ఆధారపడినందుకు బీదవాడైన పేదవాడైన లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. కాబట్టి ఈరోజు మనం కూడా దేవుని మీద ఆనుకోగలిగితే దేవుడు ఏం చేస్తాడంటే మనకు మొదటిగా పూర్ణ శాంతిని ఇస్తాడంట, రెండవదిగా ధైర్యం ఇస్తాడు, మూడవదిగా నిత్య జీవం ఇస్తాడు. కాబట్టి మనం కూడా మన పరిస్థితులు ఏవైనా, మన సమస్యలు ఏవైనా దేవుని మీద ఆధారపడే ప్రయత్నం చేద్దాం. సౌలులాగా వారి మీద వీరి మీద ఆధారపడే అవసరం లేదు. సంసోనులాగా శ్రమలు రాగానే, కష్టం రాగానే ఆ గుడి స్తంభాల మీద ఆధారపడాల్సిన, ఆనుకోవాల్సిన అవసరం లేదు. మనం రాజైన దావీదులాగా దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలా. పౌలు బర్నబాలలాగా దేవుని మీద ఆనుకొని పరిచర్య చేసేవారిగా ఉండాలా. భక్తుడైన శిష్యుడైన యోహానులాగా దేవుని మీద ఆనుకొని పరిచర్య చేయాలి, ధైర్యం కలిగి జీవించాలి. అందుకే మన మనస్సు ఆయన మీద ఆనుకుంటే దేవుడు మనకు నెమ్మదినిస్తాడు, సమాధానం ఇస్తాడు, ధైర్యం ఇస్తాడు, మనకు కావాల్సిన ప్రతి అక్కరను, ప్రతి ఈవిని ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడు? దేవుని మీద ఆనుకుంటే. కాబట్టి మనం కూడా ఇక నుంచి మనుషుల మీద ఆధారపడడం, మనుషులను ఆనుకోవడం మానేసి దేవుని మీద ఆనుకునే ప్రయత్నం చేద్దాం. మన మనసు దేవుని మీద ఆనుకుంటేనే దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకునండి. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కూడికను ముగించుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవుడా, మీ ఉన్నతమైన శ్రేష్టమైన అత్యున్నతమైన పాదములకు వేల కొలది స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం రాజా. తండ్రి, మరొకసారి ఈ రాత్రికాల సమయంలో ఈ సంఘ సహవాస కూడిక ద్వారా మీరు మహిమ పొందినందుకు మీకే స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. ఆసక్తితో చేరువచ్చిన బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాం. వారి హృదయాలలో విత్తబడిన వాక్యం ఫలించడానికి మీరే కృపచూపుమని ప్రార్థిస్తుంటున్నాం నాయన. తండ్రి, అరణ్యము లాంటి మార్గములలో కూడా సంఘముగా పిలువబడిన ప్రియురాలు తన ప్రియుని మీద ఆనుకున్నట్టుగానే మేము కూడా మా శ్రమలలో, ఇరుకులలో, ఇబ్బందులలో నీ మీద ఆనుకునే జీవించగలిగే కృపను దయచేయండి. ఎవని మనస్సు అయితే నీ మీద ఆనుకుంటుందో వారికి పూర్ణ శాంతిని ఇస్తానన్నావు తండ్రి. నీ మీద ఆనుకున్న వారికి పూర్ణ శాంతిని దయచేయండి. నీ మీద ఆనుకున్న పౌలు బర్నబాలకు ఎలాగైతే ధైర్యం ఇచ్చారో, ఎలాగైతే యోహానుకు ధైర్యం ఇచ్చారో నీ మీద ఆనుకున్నందుకు, మేము కూడా నీ మీద ఆనుకొని ధైర్యం కలిగి భక్తి జీవితంలో ముందుకు కొనసాగే కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నా ప్రభా. నీ మీద ఆనుకున్నందుకు నిత్య జీవాన్ని పొందుకున్న బీద లాజరు వలె మేము కూడా నీ మీద ఆనుకొని తండ్రి నిత్య జీవాన్ని పొందుకోగలిగే కృపను దయచేయండి. నీ మీద ఆనుకొనక సౌలు పతనమైపోయినట్టుగా, నీ మీద ఆనుకోకుండా సంసోను తండ్రి పతనమైపోయినట్టుగా మేము కూడా పతనం కాకుండా నీ మీద ఆనుకొని మా మనస్సు, మా శరీరము, మా దేహము, మా ఆత్మ, మా ప్రాణము సహా తండ్రి మీ మీద ఆనుకొని నిత్య జీవములో నీతో నివసించగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. రాలేక వెనకబడిపోతున్న వారిని కూడా క్షమించి మరొకసారి రావడానికి మీరే కృప చూపించమని, ఈ రాత్రికాల సమయంలోని మెండైన దీవెనలు చేరువచ్చిన మా అందరిపై కుమ్మరించి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో మిక్కిలి వినయముతో అడిగి వేడుకుని పొందుకొని నాము తండ్రి.